హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. తమిళనాడు ఎలక్షన్ ఈ యొక్క 2026 మరి మార్చి ఏప్రిల్లో తమిళనాడు ఎలక్షన్ కూడా జరగబోతుంది. అయితే అక్కడ మరి ఇప్పటికే కొన్ని సర్వే సంస్థలు మరి ఎవరు గెలుస్తారు వీటి మీద మరి సత్తా బజార్లో కూడా మరి వీటి మీద బెట్టింగ్ చేయడం జరుగుతుంది. అయితే అక్కడ అసలు ఇప్పుడు గ్రౌండ్లో ఉన్న పరిస్థితి ఏంటి, ఈ యొక్క సర్వే మరి జనవరి ఫస్ట్ వీక్ నుంచి ఈ యొక్క 25వ తారీఖు వరకు, అంటే జనవరి 25వ తారీఖు వరకు మరి అయితే అక్కడ మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ ఏ పార్టీతో పొత్తు పెట్టుకునేది మరి ఇప్పటి వరకు తేలలేదు. అలాగే డిఎంకే సింగిల్గా అయినా వెళ్తాం, అవసరమైతే కాంగ్రెస్ కలిసి వస్తే మరి కాంగ్రెస్తో కలిసి కూటమిగా వెళ్తామని అక్కడ చెప్తుంది. అయితే అన్నా డిఎంకే పాటు మరి బీజేపీ కూడా ఒక కూటమిగా వెళ్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన టీవీకే విజయ్ పార్టీ మరి అక్కడ దూసుకెళ్తున్నట్లు మనకు సమాచారం. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అక్కడ ఎలక్షన్లో మరి పోటాపోటీ వాతావరణం అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అక్కడ మరి ఏదైతే బీజేపీ అన్నా డిఎంకే కూటమికి మరి కొంత అక్కడ బీజేపీపై వ్యతిరేకత ఇక్కడ అన్నా డిఎంకే మీద ప్రజలు చూపిస్తున్నట్లు మనకు స్పష్టంగా ఆగపడుతుంది. ఆ సర్వే సంస్థలు మనకు వెల్లడిస్తున్నాయి. అలాగే నేషనల్ మీడియాలో కూడా కొంత అక్కడ అన్నా డిఎంకే కూటమికి వ్యతిరేకత ఉందని, అయితే అక్కడ టీవీకి విజయ్ పార్టీకి మరియు ఏదైతే స్టాలిన్ డిఎంకే పార్టీకి అక్కడ పోటాపోటీ వాతావరణం ఉందని, అలాగే మరి టీవీకే పార్టీ అయిన విజయ్ పార్టీ యువతలోకి బాగా దూసుకెళ్తుందని, అయితే అక్కడ డిఎంకే పార్టీ మీద కొంత ఉద్యోగాల భర్తీ విషయంలో అలాగే కొన్ని సమస్యలను పరిష్కరించలేదని కొంతమంది మరి యువత అటు టీవీకే పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని, అయితే మధ్యస్థ వయసులు అందరూ మరి ఏదైతే ఇప్పుడున్న <clears throat> ప్రభుత్వం వైపే మొగ్గు చూపుతున్నారని, అయితే ఏదైతే రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన మెజారిటీ మాత్రం మరి డిఎంకే పార్టీకే దక్కుతుందని, దాదాపు 160 స్థానాలకు పైగా మరి డిఎంకే పార్టీ రాబోయే రోజు గెలుచుకునే అవకాశం ఉందని, మరి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా కానీ డిఎంకే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందని అక్కడ సర్వే సంస్థలు వెల్లడిస్తున్నాయి. అయితే ఇప్పుడు జరుగుతున్న మన అక్కడ పరిస్థితి ఏంటంటే మరి టీవీకే మరి విజయ్ గారు కొంత ఈ సిబిఐ ఎంక్వైరీలని ఆ యొక్క తొక్కిసట్లని కొంచెం వారిని బీజేపీ వాళ్ళు మరి వెనక నుండి నడిపిస్తున్నారని మరి కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఈ యొక్క సిబిఐ ఎంక్వైరీ కూడా పిలిచి మరి ఆ తొక్కిసలాటలో కొంతమంది చనిపోవటం కారణమైన విజయ్ గారిని కూడా ఛార్జ్షీట్లు పెట్టే అవకాశం ఉందని, రాబోయే రోజుల్లో మరి అతను అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇప్పటికిప్పుడే మాత్రం ఎలక్షన్ జరిగితే తమిళనాడులో మాత్రం మరలా స్టాలిన్ గారు మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందని అక్కడ సర్వే సంస్థలు మరి పోల్ స్ట్రాటజీ సంస్థలు కూడా వెల్లడిస్తున్నాయి. Thank you.